తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
అన్న చేయండి. ఓకే దానా. రెడీ. ఓకే దానా. ఇంకెవరున్నారు? ఎక్కువ అందరినీ. ఓకే దాదా. అన్న ముందు చేయబెట్టకు. వలినారే.
గారు విషయాలన్నీ చెప్తున్నప్పుడు నాకు అనుమానం వచ్చింది, వాళ్ళు మహిళలే కావచ్చు కాక, వాళ్ళు పేదరికంలో ఉండొచ్చు కాక, కానీ పత్తులు ఏరిన కాడ, నాట్లు వేసే కాడ, సద్దులు తిన్న కాడ, మూడు బజార్ల కాడ అన్ని విషయాలు చర్చించుకుంటారు వాళ్ళు. మనోడెవడు, మందోడెవడు, మన కోసం ఆలోచించేవాడెవడు, ఆలోచించని వాడెవడు, సెల్ ఫోన్లలో పిల్లలు పంపించిన నిమిషాల మీద చూసుకుంటారు వాళ్ళు. నేను ఒకటే రెండు విషయాలు అడుగుతున్నా మిమ్మల్ని. ఎన్నన్నా ముఖ్యమంత్రి గారు ఈ మధ్య కాలంలో మరి కూడా నేను కూడా వచ్చిన కెసిఆర్ గారు వచ్చినప్పుడు మరి కూడా ఫ్లోరైడ్ బాధితులను పరామర్శించే క్రమంలో నేను కూడా వచ్చిన, మళ్ళీ ఎప్పుడన్నా ముఖ్యమంత్రి గారికి వచ్చిందా? ఎవరన్నా ఇలా పోయి ముఖ్యమంత్రి గారిని కలిసిండ్రా? నా కొడుకుకి సమస్య ఉందని కానీ, నాకు ఇల్లు లేదని కానీ, నాకింత ఆపద ఉందని కానీ ఎవరైనా కలిసిండ్రా? 8.5 సంవత్సరాలు అవుతుంది ముఖ్యమంత్రి గారికి ఓట్లేసి ముఖ్యమంత్రి చేస్తే. ఫామ్ హౌస్ లో ఉంటాడు వారం వారం రోజులు, లేకపోతే పోలీసు పహారాల మధ్యలో, ఇనుప కంచెల మధ్యలో ప్రగతి భవన్లో ఉంటాడు తప్ప బయటికి మాత్రం రాడు. ఇంతమంది రవీంద్రరావు చెప్పినట్టుగా ఆ ప్రగతి భవన్లో పడుకునే ముఖ్యమంత్రి, ఫామ్ హౌస్ లో పడుకునే ముఖ్యమంత్రి బయటికి రావాలి, నా మునుగోడుకు రావాలని చెప్పి ఆలోచించే రాజీనామా చేస్తే దెబ్బకి దిగచ్చింది కొడుకులంతా. ఎంతమంది వస్తారు అనుకుంటారు? ముఖ్యమంత్రి గారు వస్తారు, మంత్రులు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు. నేను అంటున్నా మంత్రులారా, ఎమ్మెల్యేలారా, ముఖ్యమంత్రి గారేమో నేను బ్రహ్మాండమైన పనులు చేస్తున్నా కాబట్టి ప్రజలందరూ నా వెంటనే ఉన్నారని చెప్పి అంటున్నప్పుడు, మరి మునుగోడు ఎన్నికల్లో మీరు గ్రామ గ్రామానికి ఒక ఎమ్మెల్యే ఎందుకు రావాలి, మంత్రులు ఎందుకు రావాలి, దావతుల మీద దావతులు ఎందుకు పెట్టాలి, ఏ సమస్య అంటే ఆ సమస్య ఎందుకు పరిష్కరించాలి అంటే ఒకటే ఉన్నది, ఊర్లలో పోతే రాణించినట్లేరు. డబుల్ బెడ్రూమ్లు కట్టలే, డబుల్ బెడ్రూమ్లు కట్టలే, పెన్షన్లు ఇవ్వలే 3.5 ఏళ్ళుగా. నిన్న మాత్రమే ఎందుకు ఇచ్చిండో? మునుగోడులో నా ఆడబిడ్డలు రేపు చీపురు పట్టుకొని వస్తారని చెప్పి భయానికి ఇచ్చిండు పెన్షన్, గుర్తుపెట్టుకోండి. 3.5 ఏళ్ళు ఇయ్యలే. ఇవాళ మన పిల్లలు కూరగాయలు అమ్ముకునే తల్లి, కూలి చేసుకునే తండ్రి, నా కొడుకు ఈ పేదరికం ఉండద్దని వాడిని చదివిస్తే గొప్ప నౌకరి చేస్తే చూసి మునవాలని చెప్పి అనుకున్న మాట వాస్తవం కదా. ఇలా రామరెడ్డిపల్లి గ్రామంలో చదువుకున్న పిల్లలు లేరా? తెలంగాణ వచ్చిన తర్వాత ఏ పిల్లగాడికైనా ఏ కుటుంబంలో ఉద్యోగం వచ్చిందా?
ఉద్యోగం రాకపోయినా ఉద్యోగం వచ్చేంత వరకు 3016 రూపాయలు ఇస్తారన్నమాట. వాస్తవం కాదా? ఇచ్చిండా ఏ పిల్లగానికైనా? ఆదుకోనా? ఇవాళ ఆడబిడ్డలారా, మీరంతా మహిళా సంఘాల్లో ఉంటారు. పావులా వడ్డీ రుణాలు మీకు తెలుసు, మాకంటే ఎక్కువ మీకు ఎరక. 2018 ఎన్నికల ముందు ఇచ్చిండు, మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇచ్చిండా? నా తెలంగాణ ఆడబిడ్డలకు, మహిళా సంఘాలకు 4,000 కోట్ల రూపాయలు బాకీ ఉన్నాడు. నేను అంటున్నా ముఖ్యమంత్రి గారు, ఈ మునుగోడు గడ్డ మీద అడుగు పెట్టే ముందు నా తెలంగాణ ఆడబిడ్డలకు 4,000 కోట్ల రూపాయలు ఇచ్చి అడుగుపెట్టు. నువ్వు చెప్తున్నావు కదా, ఇవాళ ఏదో మాట్లాడిందా, గొర్రెలకు బ్యాంకులో పైసలు వేసిండ్రు, దాన్ని తీసుకోకుండా ఫ్రీజ్ చేసిండ్రు, తాళం వేసుకుని పెట్టుకున్నావు అంటే అవులలు వాళ్ళకి తెలియదు అంటాడు. సరే, అవులగాళ్ళకి తెలియకపోవచ్చునయ్యా, మాలంటే మీకు తెలియకపోవచ్చు, కానీ ఎందుకు 4,000 కోట్ల రూపాయలు మా మహిళలకు ఇస్తలేవు చెప్పు. నేను అంటున్నా, ఇవాళ రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పిన మాట వాస్తవం కదా. 1,00,000 రూపాయలు ఉన్న రైతులందరికీ రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట ఇచ్చి 4 సంవత్సరాలుగా అమలు చేయనుండి ఏమంటాం మనం? మాట తప్పిన అంటామా లేదా? మాట తప్పిన ముఖ్యమంత్రి ఇవాళ నా తెలంగాణ పల్లెల్లో 34 లక్షల మంది రైతులు బ్యాంకులలో ఎగవేత గురైన రైతులుగా ముద్రపడ్డది. భారతదేశం మొత్తం మీద ఎగేసే రైతులు, ఎగబెట్టే రైతులు ఎక్కడ అంటే తెలంగాణలో ఉంటారని చెప్పే పరిస్థితి వచ్చింది. దీనికి కారకులు ఎవరు? దీనికి కారకులు కేసీఆర్ గారు. నేను అంటున్నా, ఇవాళ వడ్ల మీద పైసలు వడ్డీ కింద పోతున్నాయి, మేము ఇచ్చినటువంటి రైతు బంధు వడ్డీ కింద పోతున్నాయి, చివరికి పెన్షన్ డబ్బులు దాచుకుంటే కూడా వాటి కూడా బ్యాంక్ అధికారులు తీసుకుంటున్నారు. నీకు దమ్ముంటే, నీకు నిజాయితీ ఉంటే, మాట మీద నమ్మకం ఉంటే మా రైతులందరికీ కూడా 1,00,000 రూపాయల రూపాయలు మాఫీ చేయమని చెప్పి కోరుతున్నా. మీరు చూసిండ్రు, నేను ఏమడిగినా ముఖ్యమంత్రి గారిని, రైతు బంధు ఇస్తున్నప్పుడు నేను అడిగిన ఒక మాట, రైతు బంధు ఇయ్యవయ్యా తప్పు లేదు, కానీ ఎవరికి ఇస్తావు? పేద రైతులకు ఇవ్వు, పేద రైతులకు ఇవ్వు. హైదరాబాద్ నగరంలో వేల ఎకరాల భూములు కలిగి ఫామ్ హౌజ్లలో బతకడానికి ఇస్తావా? నాకు కూడా వస్తుందా 5 లక్షల రూపాయలు సంవత్సరానికి? నాకు కూడా 5 లక్షల రూపాయలు రైతు బంధు వస్తే మీకు కూడా సంవత్సరానికి 10 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి కూడా 5 లక్షల రూపాయలు రైతు బంధు వస్తే మీకు కూడా సంవత్సరానికి 10 లక్షల రూపాయలు ముఖ్యమంత్రిగా 10 లక్షల రూపాయలు వస్తే ఎక్కడి ధర్మం, ఎక్కడి న్యాయం, ఎక్కడి చట్టం ఇట్లా ఉంటుందా ముఖ్యమంత్రి అని చెప్పి అడిగాం. కానీ భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఇవాళ అధికారం కోసం ఒక పని చేస్తుంది. ఎవరైతే భూములు లేకుండా భూమినే నమ్ముకొని బతికేటువంటి లీజ్ ఫార్మర్స్ ఉన్నారు, కౌలు రైతులు ఎవరైతారో కౌలు రైతులకు తప్పకుండా రైతు బంధు ఇచ్చి తీరుతుందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. పెద్దలకి ఇయ్యం, పెద్దలకి ఇయ్యం, ఫామ్ హౌస్లు కలిగిన వాళ్ళకి ఇయ్యం, నాలాంటానికి ఇయ్యం, ముఖ్యమంత్రి లాంటి ఇయ్యం, పేదలకు మాత్రం తప్పకుండా ఇస్తాం. ఇవాళ మీకు ఒక 3 విషయాలు చెప్పిపోతా లాస్ట్.
మీరు ఏమనుకుంటున్నారంటే ఎవరు ఓట్లేస్తారా, ఎవరు ఓటేస్తారా అని చెప్పంటే కేసీఆర్ గారు ఏమంటారు కదా, రైతు బంధు తీసుకునే రైతులు ఓటేస్తారు నాకు, కట్నం తీసుకునే కళ్యాణ లక్ష్మి కట్నం తీసుకునే ఆడబిడ్డలు వేస్తారు నాకు, పెన్షన్ తీసుకునే తల్లులు వేస్తారు. ఇవాళ నేను అంటున్నా, నేను మూడు విషయాలు చెప్తున్నా. రైతులకు రైతు బంధు పేరిట సంవత్సరానికి 11,000 కోట్లు ఇస్తాడు. రైతులకు 11,000 కోట్ల రూపాయలు వస్తాయి మనకు. రెండవది కళ్యాణ లక్ష్మి పేరిట మనం తీసుకునే చెక్కులు 2,000, 2,500 కోట్ల రూపాయలు. రెండు కలిస్తే 13,000 కోట్లు, 13,500 కోట్లు అయినాయి. ఇలా పెన్షన్ల కోసం మనకు పెన్షన్ వస్తుంది ఇళ్ళల్లో, అదొక 9,000 కోట్లు. మొత్తం కలిస్తే మనకు వచ్చే డబ్బు సంవత్సరానికి 25,000 కోట్ల రూపాయలు. కానీ బెల్ట్ షాపులు పెట్టిండు కేసీఆర్, బెల్ట్ షాపులు పెట్టిండు, బ్రాండ్ షాపులు పెట్టిండు, బ్రాండ్ షాపులు పక్క పెట్టే సిటీలు పెట్టి నేను తెలంగాణ వచ్చిందని నాకు తెలుసు 10,000 కోట్లు వచ్చే కాడ ఇలా 45,000 కోట్ల రూపాయలు దండకపోతుంది కేసీఆర్. ఈ రామిరెడ్డిపల్లిలో ఎన్ని బెల్ట్ షాపులు ఒకసారి చూడండి. తాగి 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 భార్యను మర్చిపోయిండు, తల్లిని మర్చిపోయిండు, పిల్లల్ని మర్చిపోయిండు. 35 ఏళ్ళకే తనువు చాలిస్తే ఆ పిల్లల్ని వేసుకుని తల్లిగారింటి కాడ అత్తగారింటి కాడ బిక్కు బిక్కుమంటేటువంటి ఆడబిడ్డల బతుకుల గురించి మాట్లాడతావా కేసీఆర్? నువ్వు పుస్తలు కట్టడానికి 2,000 కోట్లు ఇస్తే పుస్తలు తెంచడానికి 45,000 కోట్ల రూపాయలు తీసుకుపోతాడు మన దగ్గర నుంచి. 25,000 మనకిచ్చి 45,000 తీసుకుపోతాడు. మనం ఏమనుకుంటున్నామంటే మొత్తం కేసీఆర్ మనకి ఇస్తాడు అనుకుంటున్నాం, కానీ కాదు. ఇవాళ శివన్నగూడెం ప్రాజెక్టు ఏమంటున్నా ఆయన? అవునా, కొంతమంది బాగుపడాలి, కొంతమంది నష్టపోతాం. అరే ఊరు పట్టు ఊరు పట్టు అంటారు. ఒకసారి కనుక ఆ ఊరు వదిలిపెట్టి అంటే 5 గ్రామాల ప్రజలు శివన్నగూడెంలో వాళ్ళ భూములు గుంజుకున్నప్పుడు కళ్ళల్లోకెళ్ళి నీళ్ళు వచ్చి గురగుర ఏడ్చింది వాళ్ళు. వాళ్ళు ఆ ఊర్లకెళ్ళి బయటకు వచ్చినప్పుడు ఆ ఊరి బంధాన్ని తలుచుకొని ఏడ్చింది వాళ్ళు. అలాంటి వాళ్ళకు పైసలు ఇచ్చిండా కేసీఆర్? ఇవ్వకపోతే మొన్న రాజగోపాల్ గారు రాజీనామా చేసిన తర్వాత కొద్ది మందికి మాత్రమే ఇచ్చిండు. ఇప్పటికి కూడా ఎంఆర్ఓ ఆఫీసు ముందు టెంట్ వేసుకొని ముసలోళ్ళు ముత్తుకోళ్ళంతా కూడా నా డబ్బులు మాకు రావాలని చెప్పి అంటున్నారు. కేసీఆర్ గారు, నీ అబ్బ జాగిరాని తాత జాగిరా అని చెప్పి అడుగుతున్నా, ఆ రైతాంగానికి మొట్టమొదటిగా డబ్బులు ఇవ్వు. వాళ్ళు డబ్బులు ఇచ్చిరా గట్ల మాట్లాడు. కానీ ఇవాళ వాళ్ళ మీద విమర్శ చేసి ఇలా రైతులు బాగుపడలే, ప్రజలు బాగుపడలే, బాగుపడ్డది కేసీఆర్ కుటుంబం మాత్రమే, కేసీఆర్ కుటుంబం మాత్రమే. నేను ఆయనతో ఉన్నా 20 ఏళ్ళు, నేను ఆయన అడుగులో అడుగు వేసి ఉన్నాను, 20 ఏళ్ళు ఉన్నా నేను అంటున్నా, 2014 అధికారంలోకి వచ్చే వరకు మీ మాటలు చెప్పాలంటే టిఆర్ఎస్ పార్టీ అడుగులు తిరిగి ఉద్యమం చేసింది, ఉపాసమును ఉద్యమం చేసింది, నీళ్లు తాగి ఉద్యమం చేసిందని చెప్తావు కదా. నీళ్లు తాగి అడుగులు బొక్కి ఉపాసమును ఉద్యమం చేసే కెసిఆర్ ఈ 8 ఏళ్లలో ఎట్లొచ్చినాయి నీకు వేల కోట్ల రూపాయలు? ఎట్లొచ్చినాయి నీకు వేల కోట్ల రూపాయలు? నా ఒక్కరి మీద హుజూరాబాద్లో నా ఒక్కరి మీద 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. ఇవాళ మీ రామిరెడ్డిపల్లిలో కూడా దావతులు ఇస్తున్నమాట వాస్తవం కదా? రేపు ఓటు డబ్బులు ఇస్తున్నమాట వాస్తవం కదా? కండువాలు కప్పుకుంటా 5,000 రూపాయలు 3,000 రూపాయలు చేతులు పెడుతున్నమాట వాస్తవం కదా యువకులకి? నేను ఒక్కటి మాత్రం చెప్పబోతున్నా ఆడబిడ్డలారా, నా హుజూరాబాద్లో ముక్కు పచ్చరాని చిన్న పిల్లలు, మీసం కట్టురాని చిన్న పిల్లలు వాళ్ళు ఇచ్చే పైసలకు మద్యానికి అలవాటైతే పాప ఆ తల్లి తండ్రి 6 నెలలైనా ఆ కొడుకు కోలుకోకపోతే ఏడ్చి ఏడ్చి చచ్చిండు. మళ్ళీ ఇక్కడ కూడా స్వయంగా మంత్రులు వచ్చి, ఇక్కడ కూడా స్వయంగా ఎమ్మెల్యేలు వచ్చి ఆ పిల్లగాళ్ళకు మద్యం తాగించే ఆస్కారం ఉంది. పిల్లలు మాత్రం మంచి కాపాడుకోమని చెప్పుకుంటున్నాను. పెద్దలు అంటే వేరు కానీ పిల్లలు మాత్రం కాపాడుకోమని చెప్పుకుంటున్నాను. ఇవాళ మిమ్మల్ని 2 కోరికలు కోరిపోతున్నా. ఒకటి, దావతులు ఇచ్చిన పెద్దలు తీసుకోండి, తప్పులేదు. రెండోది, దళిత బంధు ఇవ్వమని చెప్పి కోరండి, తప్పకుండా తీసుకోండి, తప్పులేదు. గిరిజన బంధు ఇస్తా అని చెప్పిండు, గిరిజన బంధు కూడా తీసుకోండి, తప్పులేదు. ఇంకొకటి కూడా కోరండి, అరే పేదరికానికి కులంతో సంబంధం లేదు ముఖ్యమంత్రి గారు, పన్నులు కట్టేది అందరు కడుతున్నారు కాబట్టి పేదవాళ్ళకు కూడా 15 లక్షల రూపాయలు చొప్పున సాయం చేయమని చెప్పి కోరుతున్నా. ఇవాళ భర్తలు చనిపోయి చిన్న పిల్లలు వేసుకొని దీనంగా బతికినటువంటి ఆడపిల్లలకు వాళ్ళకి మొట్టమొదటిగా 15 లక్షల రూపాయలు చొప్పున వాళ్ళ కాళ్ళ మీద బతకడానికి ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ ఓటుకు 30,000 రూపాయలు ఇస్తున్నారట, మీకు కలిసి వచ్చింది, మీకు తప్పకుండా మీ ఎమ్మెల్యేలు వస్తారు ఇస్తున్నారట, మీకు కలిసి వచ్చింది, మీకు తప్పకుండా మీ ఎమ్మెల్యేలు వస్తారు, ఇక్కడ మంత్రులు వస్తారు. 3 డిమాండ్ చేయండి. ఒకటి, అర్హులైన వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇవ్వమని చెప్పు. 2, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పినావు, మోసం చేసినావు, డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ ఉత్తరాలు ఇవ్వమని చెప్పండి. శివన్నగూడలో మునిగిపోయినటువంటి రైతాంగానికి కంపెన్సేషన్ ఇవ్వమని చెప్పండి. మా పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వమని చెప్పండి, లేకపోతే మేము పడతామని చెప్పండి అని చెప్పి మనం చేస్తూ, నాకు ఇంకో గ్రామం కూడా ఉన్నది మళ్ళీ శివన్నగూడెం, ఆ ఊరు కూడా పోలగండి. మళ్ళీ మళ్ళీ వస్తా, మళ్ళీ మళ్ళీ వస్తా ఆడబిడ్డలారా, మళ్ళీ మళ్ళీ వస్తా రామిరెడ్డి ప్రజలారా, తప్పకుండా మీరు ఆలోచన చేసి ధర్మాన్ని న్యాయాన్ని నిలబెట్టండి. నా హుజూరాబాద్ ప్రజలు ఎట్లయితే తెలంగాణ ఆత్మగౌరవం నిలిపిందో, మునుగోడు వైపు ప్రపంచం చూస్తాంది. మునుగోడు ప్రజలు ఏం చేయబోతున్నారని చెప్పి ఆలోచిస్తా ఉంది. మునుగోడు ప్రజలు కూడా తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలుపుతారని చెప్పి నమ్ముతున్నాం, ధర్మాన్ని కాపాడుతారని చెప్పి నమ్ముతా ఉన్నాం. పైసలు ఇచ్చినా, ప్రలోభ పెట్టినా, దావతులు ఇచ్చినా ధర్మం వైపే ఉంటామని చెప్పి చాటమని చెప్పి కోరడానికే మేము వచ్చినాం. కాబట్టి మీరు తప్పకుండా అందరికందరూ మన గుర్తు పువ్వు గుర్తు, నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారు, పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి మీరందరూ కూడా మాట్లాడుకొని ఆ బిడ్డను నిండు మనసు ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పువ్వు గుర్తుకే.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.